ఏడ బోర్డు లేదే.
నీళ్ళు, నీళ్ళు.
ప్లేట్ ఏది? అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష గంగాదేవ్యై నమః.
శ్రీ
ధ్యానం సమర్పయామి. ఆవాహయామి.
నీళ్ళు ఒకే చోట ఉండదు, కదులుతుంటాయి.
పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. సమర్పయామి.
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమచూర్ణం సమర్పయామి.
లేదా, ఈ మనిషి కదలాడుకుంటే నానుతుండలేదు ఈ పాటికి. చూస్తారు సార్.
దగ్గరకు పో. దాన్ని పట్టుకో భుజం. ఇట్లా తిరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది.
చాలే తమ్ముడు, చాలే తమ్ముడు.
పెట్టుకోవాలి ఇట్లా లే.
నా ఉండనా, ఉండనా.
చూడండి సార్ ఒకసారి.
నా ఉండనా.
ఎక్కిండే, ఎక్కిండే, నిదానంగా ఎక్కు, తిరుగుతుంది.
చాలా.
ఇంకా పోవాలా, పోవాలా, నీళ్ళు కనబడాలి కింద.
చాలా. నీళ్ళు కనబడాలా? సార్.
ఇటువైపు సార్ వచ్చే నీళ్ళు, ఇటువైపు.
ఇట్లా వస్తాయి సార్, ఇట్లా. మెల్లగా సార్.
జాగ్రత్త సార్.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియగం స్మరామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
సార్.
ఉండు, నువ్వు తీసుకుంటే అయిపోయినా.
జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్! జోహార్ అన్న ఎన్టీఆర్! తెలుగుదేశం! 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 వర్ధిల్లాలి! చంద్రబాబు నాయుడు నాయకత్వం! వర్ధిల్లాలి! లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! అమిలినేని సురేంద్ర బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! అమిలినేని సురేంద్ర బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కాలువ శ్రీనివాస సార్ నాయకత్వం! వర్ధిల్లాలి! కాలువ శ్రీనివాస సార్ నాయకత్వం! వర్ధిల్లాలి!
ఈరోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారు, రాయదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కాలువ శ్రీనివాస సార్ గారు ఇద్దరు కలిసి బీటీపీ డ్యామ్ నిండుతున్నటువంటి సందర్భంగా రైతులకు సంతోషం కలగాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు గంగా పూజ నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరం 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా సాక్షాత్ మంత్రిగా పనిచేసినటువంటి సందర్భంలో కూడా ఒక్క బకెట్ మన్ను తీయకుండా రైతులకు నీళ్లు ఇస్తానని చెప్పి మోసం చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఆ రోజు రైతులకు నీళ్లు ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కూడా మనం చాలా మంది ఆ రోజు అందరూ కూడా అబ్జర్వ్ చేసుకున్నాం. కానీ ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ ఆశీర్వాదంతో, ఎన్డీఏ ప్రభుత్వం ఆశీర్వాదంతో శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలి, వాళ్ళు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది చెప్పే ఉద్దేశంతో ఎక్కడ కూడా తగ్గకుండా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో నిధులు లేకపోయినా కూడా సొంత డబ్బును హెచ్చించి కాలువ పనులను పూర్తి చేసి వాళ్ళకి నీళ్లు ఇవ్వాలని చెప్పి తపనంతో పనిచేస్తున్నామని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి ప్రతి రైతుకు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు దాదాపుగా అక్కడ జీడిపల్లి నుంచి ఈ బీటీపీ డ్యామ్కి వచ్చేటువంటి కాలువ పనులు చూస్తే ఆల్రెడీ కొన్ని వందల మిషన్లతో, కొన్ని వందల టిప్పర్లతో సురేంద్ర బాబు సార్ ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నది వాస్తవం, నీళ్లు రావడం వాస్తవం, రైతులు సంతోషించడం వాస్తవం, రైతులు మూడు పంటలు పండించడం వాస్తవం. వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగు లేకుండా నెక్స్ట్ ఎలక్షన్ లో గాలికి పోవడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప దినం, పవిత్ర పవిత్ర దినంగా భావించాలి. మేము ఎన్నికైన తర్వాత రెండవసారి భైరవాణితిప్ప ప్రాజెక్టు నింపడం జరిగింది, నిండడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ భైరవాణితిప్ప ప్రాజెక్టు గురించి మనం ఫస్ట్ అభినందించాల్సింది కాలువ శ్రీనివాస్ గారిని. ఎందుకంటే 2018లో ఇది ప్రాజెక్ట్ కాదు అనే సందర్భంలో కూడా ఈ ప్రాజెక్టు పేరు ప్రతిష్టలు రావడం ఆ రోజే. ఈ డ్యాంకు నీళ్లు తేవాలి అనే సంకల్పంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర, ఆ రోజు ఉన్న మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండి అన్ని విధాలకు కూడా ఆయనకి తెలియజేసి, మా ప్రాంత ప్రజలకు, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు నీరు కావాలి, 114 చెరువులకి నీళ్లు అందించాలి, అలాగే రాయదుర్గం ప్రాంతానికి కూడా నీళ్లు కావాలనే మంచి సంకల్పంతో ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించాం. ఏదేమైనా కూడా 2019 నుంచి 24 వరకు కూడా ఈ ప్రాజెక్టు ఆగిపోవడం, రైతులందరూ కూడా నిరుత్సాహానికి గురి కావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులందరూ ఒకటే అడుగుతున్నారు, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఆయన మాకు ఏమొద్దు, మీరు ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి, ఆనాటి రోజు ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి భైరవానితిప్ప ప్రాజెక్టును యథావిధిగా కొనసాగించి పూర్తి చేయండి, అదే మేము కోరుకుంటున్నామని ఆ రోజు ప్రజలు, ప్రతి ఒక్క రైతు కూడా కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి ప్రతి ఒక్క రైతు కోరుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి కూడా ఇద్దరం వెళ్ళి చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని ఈ ప్రాంతం ఆగిపోయింది, ఈ ప్రాజెక్టును మాకు పూర్తి చేయాలని, ఎందుకంటే చాలా ప్రాజెక్టులు కూడా మరి కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది క్యాన్సిల్ కాకోకుండా ఈ ప్రాజెక్టును అలాగే ఆపుకోవడానికి కూడా మీ ఇద్దరం కూడా కృషి చేశాం. ఈ ప్రాజెక్టు ఎటువంటి బస్సులో జీవనాడిగా ఉండాలి, ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉండాలనే సంకల్పంతోనే కూడా మళ్ళీ కూడా పునః ప్రారంభం చేయడం జరిగింది. ఏదేమైనా కళ్యాణదుర్గం, రాయదుర్గం ప్రజలందరూ కూడా ఏదైతే అన్న చెప్పాడో అన్నదమ్ములుగా నీటిని ఎక్కడ కూడా దుర్వినియోగం కాకుండా ఉపయోగించే విధంగా కూడా అందరూ రైతులు కూడా కష్టపడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం మన అనంతపురం జిల్లాలో, మొత్తం అనంతపురం జిల్లాలో నీటి చుక్క రాని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒక కళ్యాణదుర్గం ప్రాంతం మాత్రమే. జిల్లాలో ఉన్న 14 ప్రాంతాల్లో కూడా 13 ప్రాంతాలకు నీళ్లు ఏదో రకంగా వస్తున్నాయి. నీటి ఒక చుక్క రాని ప్రాంతం ఏదైనా ఉందంటే మన కళ్యాణదుర్గ ప్రాంతం. ఆ ప్రాంతానికి కూడా అన్న నేను సహకారంతో పూర్తిగా ఈ ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకొచ్చి ప్రజల్ని, రైతులు, ముఖ్యంగా రైతులందరూ కూడా బాగుండేది. ఎందుకంటే ఇక్కడ బంగారు పంట పండించే రైతులు ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు, అన్ని విధాలుగా కూడా రైతులు కష్టపడే తత్వం ఉంది. కాబట్టి ఈ పంటలు పండించాలంటే ఖచ్చితంగా నీళ్లు కావాలనే దృఢ సంకల్పంతో కృషి చేస్తాం, నీళ్లు తీసుకొస్తాం. ఏదైతే ఈ గంగమ్మ మాతకి పూజ చేశామో ఇది ఒకటే గంగమ్మ మాతను కోరుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మాకు పూజ చేసే అవకాశం కల్పించండి తల్లి, ఇది ఎల్లకాలం చల్లగా ఉండాలనే మా తాపత్రయం. ఖచ్చితంగా ఇది నెరవేరుస్తుంది అమ్మ. ఆ అమ్మ గంగమ్మ తల్లి సమీక్షంలో మీ అందరికీ చెప్తున్నాం, ఎప్పుడు కూడా ఈ రెండు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండే చూసే బాధ్యత నేను అన్న తీసుకుంటామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల పరిధిలోని గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాల ఆయకట్టుకు వరప్రసాదిని అయిన భైరవాణితిప్ప ప్రాజెక్టును నేను, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు సందర్శించడం జరిగింది. ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో 2 టీఎంసీల మేరకు నీరు అందుబాటులోకి రానున్న నేపథ్యంలో రైతుల అభిప్రాయాలు తెలుసుకొని త్వరలోనే ఆయకట్టుకు ఎప్పుడు నీరు విడుదల చేస్తే పంట దిగుబడులు అధికంగా వస్తాయనే విషయం పైన చర్చించి పంట కాలువలకు ఇటు కుడి కాలువ కానీ ఎడమ కాలువలకు కానీ నీటిని విడుదల చేసే తేదీని ఖరారు చేస్తాం. భైరవానితిప్ప ప్రాజెక్ట్ అనేది దశాబ్దాల కాలంగా ఈ ప్రాంత ప్రజల జీవితాలతో పెనవేసుకున్న ఒక ఎమోషన్. ఇలాంటి ప్రాజెక్టుకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నీరు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. వాణి విలాస్ సాగర్లో 3 రోజుల కిందటే దాదాపు 3000 క్యూసెక్కుల డిశ్చార్జ్ ఉన్న, అంటే వాళ్ళు ఆ డ్యాము నిండి బయటకు వదులుతున్నా ఈ రోజుకు మనకు దాదాపు 1500 నుంచి 2000 క్యూసెక్కులు వస్తాయనుకుంటే 600 క్యూసెక్కుల నీళ్ళే వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు మధ్య మధ్యలో నిర్మించుకున్న చెక్ డ్యాములు కానీ డైవర్షన్ ఛానల్స్ వల్ల వాళ్ళ చెరువులు నింపుకుంటున్న పరిస్థితుల్లో కర్ణాటక రాష్ట్రంలో నీటి వినియోగం పెరిగి రావాల్సినంత నీరు భైరవానితిప్ప ప్రాజెక్టుకు చేరడం లేదు. ఏదైనా ఈ సంవత్సరం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యంతో నిండుతుంది. ఈ 600 క్యూసెక్కుల నీరు ఇలాగే అందితే మరో 6 రోజుల్లో పూర్తి స్థాయిలో ఎఫ్ఆర్ఎల్ స్థాయికి ఈ రిజర్వాయర్ చేరుకుంటుంది. కాబట్టి రైతు సోదరులందరికీ సురేంద్రబాబు గారైనా నేనైనా పదే పదే విజ్ఞప్తి చేసేది ఒకటే, అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా పొదుపుగా నీటిని వాడుకొని మంచి పంటలు పండించుకోండి. అట్లాగే మేమిద్దరము ఇప్పటికే అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం వల్ల 5 సంవత్సరాలుగా ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు స్వయంగా సురేంద్రబాబు గారి నేతృత్వంలో తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ ఈ ప్రాంత రైతుల్లో కొత్త ఆశలు చిగురించేదానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి రైతు సోదరులందరికీ మేమిద్దరం కూడా ఒకటే భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఖచ్చితంగా ఈ టర్ములో కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నింపుతామని బలంగా నమ్ముతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పైన మాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యంత వెనుకబడిన మారుమూలన ఉన్న గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాలకు మంచి చేయడానికి ఇద్దరము అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని రైతులకు, ప్రజలకు మేము మనవి చేస్తా ఉన్నాం.